కర్నూలు జిల్లామంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో దళారులకు దందాలకు తెర దింపారు. స్వామివారి శ్రీగ దర్శనం చేయిస్తామని దళారులు డబ్బులు వసూలు చేస్తున్నారని శ్రీ మఠం అధికారులు తెలిపారు. శ్రీగ్రహ దర్శనానికి ఎవరు డబ్బులు చెల్లించి మోసపోవద్దని శ్రీ మఠం అధికారులు మైకుల ద్వారా ప్రకటనలు చేశారు.
శ్రీ హరివాయు గురుభ్యో నమః. మంత్రాలయ శ్రీక్షేత్ర రాఘవేంద్ర స్వాముల వారి యొక్క దర్శనానికి వచ్చేటువంటి అసంఖ్యాక భక్తాదులకు శ్రీమఠపు యాజమాన్యపరంగా ఒక విశేషమైనటువంటి సూచన మరియు విజ్ఞప్తి. ఇటీవల కాలంలో మంత్రాలయ శ్రీక్షేత్రంలో ప్రతినిత్యము కూడా మూలరామచంద్రుల వారికి, శ్రీ రాఘవేంద్ర తీర్థ స్వాముల వారికి విశేషంగా పరిమళ ప్రసాదాన్ని నివేదన చేసి పరిమళ ప్రసాదం కౌంటర్లో మనము అధికృత రసీదుతో ఇవ్వడం జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసినదే. కానీ ఇటీవల కొంతమంది మోసపూరితంగా దుకాణదారులు పరిమళ ప్రసాదాన్ని పోలినటువంటి నకిలీ ప్రసాదాలను తయారు చేసి అంగళ్లలో అమ్ముతున్నటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. ఒకవేళ శ్రీమఠానికి సంబంధించినటువంటి లీజ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, అంగళ్ళలో ఎవరికైతే మనం లీజ్ ఇచ్చినామో అలాంటి అంగళ్ళలో ఈ నకిలీ పరిమళ ప్రసాదాలు ఒకవేళ మనకు లభ్యమైనట్టయితే, మా యొక్క విజిలెన్స్ విభాగ తనిఖీలో దొరికినట్టయితే మరుక్షణము వాటిని సీజ్ చేసి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వారి యొక్క అంగళ్ళను మనము ఆ యొక్క లీజ్ అగ్రిమెంట్ను కూడా రద్దు చేస్తామని అందరికీ కూడా మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. కనుక ఎవరు కూడా ఇలాంటి మోసపూరితమైనటువంటి ప్రచారానికి గురి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వాళ్ళని సహించము. భక్తాదులు దీన్ని గమనించి అలాంటి బ్రోకర్ల యొక్క మోసానికి తావు ఇవ్వకుండా అధికృతమైనటువంటి సేవా రసీదును పొంది వారు శీఘ్ర దర్శనానికి పోయేటువంటి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తాదులందరూ కూడా దీన్ని గమనించి తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా మీ యొక్క మీడియా మాధ్యమం ద్వారా నేను తెలుపుతున్నాను. ఎస్కే శ్రీనివాసరావు, శ్రీ రాఘవేంద్ర స్వామి వ్యవస్థాపకులు, మన యొక్క జి శ్రీపతి గారు ధార్మిక విభాగ అధికారి, మేమిరువురం కూడా సంయుక్తంగా ఈ యొక్క ప్రకటన చేస్తున్నాము. హరి ఓం తత్సత్ శ్రీ కృష్ణార్పణమస్తు.